తండ్రిగా ఈరోజు నీ కుటుంబం కోసం ఎంత దిగులు చెందుతున్నావో నీకు తెలుసు. అన్నగా నీవు నీ కుటుంబం కోసం ఎంత ఆలోచిస్తున్నావో నీకు తెలుసు. కొడుకుగా నీ తల్లిదండ్రుల గురించి నువ్వు ఎంతలా ఆలోచిస్తున్నావో నీకు తెలుసు. అయితే ఆ భారాన్ని మోస్తూ, ఆ భారాన్ని కొన్నిసార్లు బరువుగా అనిపించినప్పుడు ఎవరికి చెప్పాలో తెలియనటువంటి పరిస్థితుల మధ్య లోలోపల కృంగిపోతూ, లోలోపల దిగులు చెందుతూ, లోలోపల ఏడుస్తున్నటువంటి నీ ఆక్రందనను ఈ లోకంలో ఉన్నటువంటి స్నేహితులు, బంధువులు చూడకపోవచ్చు. కానీ భారము మోస్తున్న సమస్త జనులారా, నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈరోజు నీవు ఈ లోక సంబంధమైనటువంటి భారమే కాదు, ఈ పాప భారాన్ని కూడా మోస్తున్నటువంటి నీ జీవితంలో నువ్వు క్రీస్తు ప్రభుని నువ్వు విశ్వసించగలిగితే, క్రీస్తు ప్రభు మీద నువ్వు ఆధారపడగలిగితే, ఈ లోక భారమే కాదు, నీ పాప భారాన్ని కూడా దేవుడు తొలగించి నీ జీవితంలో విశ్రాంతిని ప్రభువైన యేసుక్రీస్తు వారు కలగజేస్తారు. ఈ భూమి మీద నువ్వు ఆ భారం పోగొట్టుకోవాలని నీ అన్నదమ్ముల మీద నువ్వు ఆధారపడినా, నీ బంధువుల మీద నువ్వు ఆధారపడినా, నీ డబ్బు మీద నువ్వు ఆధారపడినా ఆ భారం నీ నుండి తొలగిపోదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద నువ్వు ఆధారపడితే, ఆయనను విశ్వసిస్తే, నీలో ఉన్నటువంటి ఆ భారం, నీ మీద మోపబడినటువంటి ఆ బాధాకరమైనటువంటి బాధ్యత అనేది నీ నుండి పోతుంది. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది తండ్రి బాధ్యత, తల్లి బాధ్యత, కొడుకు బాధ్యత గురించి కాదు. అది పోతే బాగుంటుందేమో అనేది కాదండి నా ఉద్దేశం. కానీ ఏ బాధ్యతనైనా, ఏ భారాన్నైనా కూడా సులువుగా మోయటానికి తగినటువంటి సామర్థ్యాన్ని మన దేవుడు ఇస్తాడు. అదేవిధంగా మన మీద ఉన్నటువంటి పాప భారాన్ని ఆయన తొలగిస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఇది సాధ్యమవుతుందని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.